ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి పవిత్రమైనటువంటి ఇటువంటి క్షేత్రంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి 3 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి కదిరికొండ ప్రాంతం. కదిరికొండ ప్రాంతంలో స్వామివారు చెంచులక్ష్మి సమేతంగా కొండలరాయుడుగా వెలిసినటువంటి ఈ కదిరికొండ ప్రాంతం అత్యంత పవిత్రమైంది. ఈ కదిరికొండనే స్తోతాద్రి అని మన ఖాద్రి పురాణంలో కూడా పేర్కొనబడింది. ఇది ఆధ్యాత్మికంగానే కాకుండా మనిషికి ఆయుర్వేద పరంగా కూడా ఈ కొండలో ఎటువంటి మూలికలు చాలా దొరుకుతున్నాయని శాస్త్రీయంగా కూడా చాలా మంది చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ నవనారసింహస్వామి క్షేత్రాలలో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రతి ఏటా పున్నమి రోజున స్వామివారికి కదిరికొండ పైన దీపం వెలిగించే విధంగా ఆలయ అధికారులు, దేవాదాయ అధికారులు చొరవ తీసుకొని కదిరి కుమ్మరవాండ్లపల్లి ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తూ, అదేవిధంగా స్వామివారికి గిరి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా అవకాశం కల్పించాలని కదిరి పట్టణ ప్రజలు మరియు శ్రీవారి భక్తులు, ప్రముఖులంతా తెలియజేసుకుంటున్నారు. ఆలయ అధికారులు దీని మీద కొంచెం చొరవ తీసుకుంటే ప్రతి ఒక్క భక్తులకి ఎంతో ఇటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలను రాబోయే తరానికి కూడా మనం అందించడం వాళ్ళం అవుతామని భావిస్తూ, ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ.